బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డీఎస్సీ పరీక్షలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఆరు కేంద్రాల్లో పరీక్ష ప్రారంభమైంది. ఆగస్టు ఐదు వరకు ఈ పరీక్షలు కొనసాగనున్నాయి. పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది ప్రభుత్వం. సుమారు రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తులు చేసుకున్నారు. వారిలో నిన్న రాత్రి వరకు రెండు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల మంది తమ హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకున్నారు. రెండు గంటల ముప్పై నిమిషాల పాటు జరిగే పరీక్షలో నూట అరవై ప్రశ్నలు ఉంటాయి. వీటికి ఎనభై మార్కులు కేటాయించారు.
తెలంగాణలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డీఎస్సీ పరీక్షలు ప్రారంభమయ్యాయి. రాష్ట్ర వ్యాప్తంగా యాభై ఆరు కేంద్రాల్లో పరీక్ష ప్రారంభమైంది. ఆగస్టు ఐదు వరకు ఈ పరీక్షలు కొనసాగనున్నాయి. పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది ప్రభుత్వం. సుమారు రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తులు చేసుకున్నారు. వారిలో నిన్న రాత్రి వరకు రెండు పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల మంది తమ హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకున్నారు. రెండు గంటల ముప్పై నిమిషాల పాటు జరిగే పరీక్షలో నూట అరవై ప్రశ్నలు ఉంటాయి. వీటికి ఎనభై మార్కులు కేటాయించారు.
ఏముంది ఇప్పుడు గేట్ క్లోజ్ కూడా, ఇప్పుడు గేట్ ఇప్పుడు మీరు పిలిచినా గేట్ క్లోజ్ అయిపోతుంది, ఎవరు రాలేరు, అలో చేయరు.
టెట్ ద్వారా మరో ఇరవై మార్కులు వెయిటేజ్లో భాగంగా కలపనున్నారు. డీఎస్సీ పరీక్షలను రాష్ట్రం యూనిట్గా నిర్వహిస్తున్నారు. ఫలితాలు విడుదల చేసి మెరిట్ జాబితాను మాత్రం జిల్లాల వారీగా ప్రకటిస్తారు. నియామకాలు కూడా జిల్లా యూనిట్గా చేయనున్నారు. ప్రస్తుతం భర్తీ చేస్తున్న పోస్టుల్లో ఎస్జిటి ఆరు వేల ఐదు వందల ఎనిమిది, భాషా పండితులు రెండు వందల డెబ్బై రెండు, పీఈటీ నూట ఎనభై రెండు, స్పెషల్ కేటగిరీ స్కూల్ అసిస్టెంట్ రెండు వందల ఇరవై, స్పెషల్ కేటగిరీ ఎస్జిటి పోస్టులు రెండు ఏడు వందల తొంభై ఆరు ఉన్నాయి. దీని మీద మరింత సమాచారం మా ప్రతినిధి ఉషా లైవ్లో అందిస్తారు. ఉషా, ప్రస్తుతం DSC exams జరుగుతున్నాయి, దాని మీద మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
రహీం, రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయ పోస్టులకు DSC Exam అయితే పరీక్షనైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్నాలుగు పద్నాలుగు జిల్లాల్లో దాదాపు యాభై ఆరు పరీక్షా కేంద్రాలను అయితే విద్యాశాఖ అధికారులు అయితే కండక్ట్ అరేంజ్ చేశారు. ప్రస్తుతం ఈ పరీక్షలకి సంబంధించి విద్యార్థులు తొమ్మిది తొమ్మిది ఏదైతే ఎగ్జామ్ రాయడానికి వచ్చేటటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు ఉదయం తొమ్మిది గంటల కల్లా హాజరవ్వాలి. మొత్తం కూడా షిఫ్టుల వారీగా ఏదైతే ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు ఒక షిఫ్టు, అలాగే రెండు గంటల నుంచి అలాగే నాలుగున్నర వరకు ఒక షిఫ్ట్, రెండు దశల వారీగా ఈ ఎగ్జామ్ని అయితే నిర్వహించనున్నారు విద్యాశాఖ అధికారులు. ప్రస్తుతం అయితే పదమూడు వందలు దాకా మొదటి ఇప్పుడు తొమ్మిది నుంచి పదకొండున్నరకి రాసేటటువంటి అభ్యర్థులకు పదమూడు వందల మంది దాకా రాయనున్నారు. అలాగే సెకండ్ షిఫ్ట్ ఏదైతే టూ టు ఫోర్ థర్టీ ఏదైతే ఉందో ఈ టైమింగ్స్లో మాత్రము పదమూడు వందల మంది, రోజుకి ఇరవై ఆరు వేలు మంది అభ్యర్థులు ఈ పరీక్ష రాసే విధంగా విద్యాశాఖ అయితే చర్యలు తీసుకున్నట్టుగా తెలుస్తోంది. ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అలాగే విద్యార్థులు సరైన టైంకి ఏదైతే ఎగ్జామినేషన్ సెంటర్స్కి చేరుకునేలాగా అయితే ప్రస్తుతం అయితే ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేశారు. దాదాపు ఏదైతే గతంలో చూసుకున్నటువంటి పరీక్షల్ని మనం చూసుకున్నట్టయితే ఒక్క నిమిషం ఆలస్యమైనా కానీ లోనికి అనుమతించలేదు. ఇది మొత్తం కూడా ఆన్లైన్ మోడ్ కాబట్టి పరీక్షలకు వచ్చేటటువంటి విద్యార్థులు పక్కా ఏదైతే ఆధార్ కార్డ్ కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా తీసుకురావాల్సిందిగా ఇప్పటికే విద్యాశాఖ ఆదేశించింది. దాదాపు ఇప్పటికే హాల్ టికెట్లు కూడా మొత్తం ఈ ఎగ్జామ్ మొత్తం కూడా రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల మంది కూడా రాస్తున్నారు కాబట్టి ఇది ఈ రోజు నుంచి ఏదైతే జూలై పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు దాకా కూడా ఈ ఈ పరీక్షలు నిర్వహించనున్నారు. విద్యాశాఖ ప్రస్తుతం చూసుకున్నట్టయితే ఈ ఈ మొత్తం కూడా ఎగ్జామ్కి సంబంధించి తొమ్మిది గంటల లోపు హాజరవుతున్నారు విద్యార్థులు కూడా. ఎక్కడ కూడా గతంలో కొన్ని కొన్ని ఏదైతే ఆలస్యమైనటువంటి ఘటనలు కూడా ఉన్నాయి కాబట్టి నిరుద్యోగ యువత చాలా మంది కూడా ఈ నోటిఫికేషన్ కోసం పడిగాపులు కాస్తుంది కాబట్టి ఈ ఎగ్జామినేషన్ సెంటర్స్ ఏదైతే ఉదయం హిందీ పండిట్ కావచ్చు, అలాగే తెలుగు కావచ్చు, సోషల్ అండ్ ఫిజికల్ సైన్స్ దీనికి సంబంధించినటువంటి exams అయితే జరుగుతాయి, పరీక్షలు జరుగుతాయి. అలాగే మధ్యాహ్నం పూట ఫిజికల్ ఏదైతే పీఈటీకి సంబంధించి కావచ్చు, అసిస్టెంట్కి సంబంధించి కావచ్చు, ఇవి ఇవి జరగనున్నాయి. మొత్తం మీద ఎక్కడా కూడా ఏదైతే అసౌకర్యం కలగకుండా ఏదైతే టెక్నికల్ ఇష్యూ ఏదైతే సర్వర్ ఏదైనా డౌన్ అయినప్పటికీ అలాంటి ఇష్యూస్ ఏదైనా వచ్చినా కూడా వెంటనే అక్కడ సాల్వ్ చేయడానికి కూడా సిబ్బందిని కూడా ఏర్పాటు చేసినట్టుగా కూడా పేర్కొన్నారు. ప్రస్తుతం అయితే ఓవరాల్గా ఎగ్జామినేషన్ సెంటర్స్కి ఈ రోజు నుంచి తరలి వస్తున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఏదైతే పక్కపక్క పక్క పక్క జిల్లా ఊర్లలోనే వారికి కూడా ఉదయం పూట రాసినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, నాన్ లోకల్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఉదయం పూట పరీక్ష అనంతరము మధ్యాహ్నం ఇంకొక ప్లేస్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఉండేటట్లయితే వారికి పక్కనున్నటువంటి ఊర్లలోనే అరేంజ్ చేసినట్టుగా కూడా పరీక్షా కేంద్రాలను కూడా విద్యాశాఖ పేర్కొంది. ఓవరాల్గా డిఎస్సి కోసం వేచి చూసినటువంటి విద్యార్థులు గతంలో అల్లర్లు కావచ్చు, డిఎస్సి నోటిఫికేషన్ డ్యూరేషన్ తక్కువ ఉంది, ఈ డ్యూరేషన్కి సంబంధించి పోస్ట్పోన్ చేయాలి ఎగ్జామ్ని అన్న కోణంలో విద్యార్థులు చాలా మంది కూడా దీన్ని ఖండించారు. కానీ ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ సర్కార్ ఏర్పడిన తర్వాత డిఎస్సిని ఖచ్చితంగా నిర్వహించాలి అన్న కోణంలో ఏర్పాటు చేసినటువంటి ఈ exams ఏదైతే ఉన్నాయో, ఈ రోజు నుంచి నిర్వహిస్తున్నటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో సజావుగా జరిగేలాగా విద్యాశాఖ కావచ్చు, అలాగే ఎక్కడికక్కడ ఎగ్జామినేషన్ సెంటర్స్ దగ్గర ఉన్నటువంటి సిబ్బంది కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక చర్యలు తీసుకున్నట్టుగా నిర్వహణ విషయంలో కావచ్చు, అలాగే అక్కడ ఉన్నటువంటి లోకల్ సిబ్బంది కావచ్చు, అలాగే మొత్తం ఈ ఎగ్జామినేషన్ సెంటర్స్కి వచ్చేటటువంటి అభ్యర్థులకు ఎక్కడ ఏదైతే ఆన్లైన్ మోడ్లో జరుగుతున్నది కాబట్టి ఈ ఎగ్జామ్ మొత్తం కూడా హాల్ టికెట్ల విషయంలో కూడా గతంలో ఈ ఎగ్జామ్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి హాల్ టికెట్లలో కూడా కొన్ని కొన్ని తప్పిదాలు ఉన్నాయి కాబట్టి వాటిని కూడా రెక్టిఫై చేసి హాల్ టికెట్ని అయితే అప్లోడ్ చేయడం కూడా జరిగింది. రహీం.
ఉషా, ఎవరైతే నిరుద్యోగులు డిఎస్సి ఎగ్జామ్ని కొన్నాళ్ళు పోస్ట్పోన్ చేయాలంటూ గవర్నమెంట్ని వేడుకున్నారు, అదేవిధంగా వాళ్ళు నిరసన ఢిల్లీ దాకా కూడా తీసుకెళ్లారు. ఈ సందర్భంలో అనుకున్న టైం ప్రకారమే ఎగ్జామ్ జరిగింది. ఎక్కడైనా యాభై ఆరు కేంద్రాల్లో ఎక్కడైనా అవాంఛనీయ ఘటనలు జరగటం కానీ అలాంటివి ఏమైనా జరిగినాయా? అదేవిధంగా హాల్ టికెట్లో ఆ మేల్ దగ్గర ఫిమేల్, ఫిమేల్ దగ్గర మేల్ అంటూ కొన్ని హాల్ టికెట్లు కూడా రిలీజ్ అయినాయి. అవన్నీ కూడా సరిచేశారా? ఎలాంటి ఘటనలు ఏమైనా జరిగినాయా? మీ దృష్టికి వచ్చిందా?
రహీం, తొమ్మిది గంటలకు ప్రారంభమైనటువంటి ఈ ఎగ్జామ్ ఏదైతే ఉందో డిఎస్సికి సంబంధించినటువంటి ఏదైతే టీచర్ పోస్టులకు సంబంధించి అలాగే ఫిజికల్ పీఈటీ మాస్టర్స్కి సంబంధించి మొత్తం కూడా జరుగుతున్నటువంటి ఈ exams ఏదైతే ఉన్నాయో వీటికి సంబంధించి డే వన్ ఈ రోజు కాబట్టి ఈ డో ఈ మొదటి విడత ఏదైతే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఎక్కడెక్కడ ఏ ఏ సెంటర్లో ఎలాంటి ఘటనలు చోటు చేసుకున్నాయి, ఏదైతే అభ్యర్థులు ఇన్ టైంకి ఎగ్జామినేషన్ సెంటర్కి చేరుకున్నారా లేకపోతే ఆలస్యమైనటువంటి వాళ్ళని లోనికి అనుమతించారా లేదా, అలాగే హాల్ టికెట్లకి సంబంధించి కావచ్చు, అలాగే సర్వర్ హాల్ టికెట్లు అందని వాళ్ళు ఎవరైనా ఉన్నారా, నాన్ లోకల్స్కి కూడా కొంతమందికి హాల్ టికెట్ల విషయంలో కూడా కొన్ని ఇష్యూస్ వచ్చాయి కాబట్టి దానికి సంబంధించి కూడా ఆన్లైన్లో అప్లోడ్ చేశారా లేదా, దాదాపు చాలా మంది కూడా ఈ డిఎస్సి నోటిఫికేషన్స్ కోసం ఎన్నో ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు ఈ పరీక్షనైతే ఈ రోజు నుంచి నిర్వహిస్తున్నారు కాబట్టి ఇది కూడా దశల వారీగా ఏదైతే ఇవాళ నుంచి ఆగస్ట్ ఐదో తారీఖు వరకు కూడా దశల వారీగా నిర్వహిస్తున్నారు కాబట్టి ఎక్కడా కూడా ఎలాంటి అసౌకర్యము కలగకుండా, అలాగే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పక్కా ఆధార్ ఏదైతే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఐడి ఐడి ప్రూఫ్స్తో వచ్చినట్లయితే ఎగ్జామినేషన్ సెంటర్కి అయితే అలో చేసే అవకాశం ఉంటుంది. లేని పక్షంలో వారిని చిన్న ఏదైతే ఆధార్ కార్డ్ కావచ్చు, టెక్నికల్ ఇష్యూస్ ఏదన్నా ఉన్నా కానీ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎలా దీన్ని సాల్వ్ చేస్తారు. ప్రస్తుతం అయితే మొదటి షిఫ్ట్ కాబట్టి ఈ తర్వాత మనకి ఏదైతే ఏదైనా చెదురుమదురు ఘటనలు ఏదైనా వచ్చినప్పటికీ వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్ని కూడా త్వరలో ఈ ఈ షిఫ్ట్ ఏదైతే తొమ్మిది గంటల నుంచి పదకొండున్నర వరకు నిర్వహించినటువంటి ఎగ్జామ్ అనంతరం మనకి తెలిసే అవకాశం ఉంటుంది.
Right right
Rahim.
right Usha, thank you for your updates.